హాయ్ అండి, అందరికీ నమస్కారం. AtoZ Mom's Cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం street food అయిన గోబీ మంచూరియాని ఇంట్లోనే మన స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. దీనికోసం సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికం, ఇది మీ ఇష్టం అండి. 2 పచ్చిమిర్చి, కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఇందులో వేసుకుందాం. తగినంత ఉప్పు, 1 స్పూన్ మిరపొడి, హాఫ్ కప్ మైదా, 1 కప్ కార్న్ఫ్లోర్, 4 ఉడకబెట్టిన బంగాళదుంపలను ఇందులో వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండలు పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని ఇందులో వేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కాలుద్దామండి. చూడండి, ఇవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. వీటిని మనం బౌల్లోకి తీసుకుందాం. చూడండి, అన్నీ ఒకే సైజులో చక్కగా వచ్చాయండి. ఇందులో రెడ్ కలర్ వేసి ఉంటే కలర్ఫుల్గా ఉండేదండి. కలర్ ఆరోగ్యానికి హానికరం కాబట్టి నేను ఇందులో వేయలేదండి. ఒక ఉల్లిపాయ, 2 టమోటా, 2 పచ్చిమిర్చి మిక్సీ వేసి పట్టి పెట్టుకుందామండి. అదే బాండలని పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకుందాం. సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలు వేసుకుందాం. క్యాప్సికం, ఇది మీ ఇష్టం అండి. కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేయించుదాం. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసి కలుపుకుందాం.
ఇంతకుముందు మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకుందాం. ఈ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో తగినంత సాల్టు, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, మిరప్పొడి ఒక్కొక్క స్పూన్ వేసుకొని బాగా కలుపుకుందాం. నేను ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోబీని ఇందులో వేసుకుందాం. గ్రేవీ గోబీ బాగా కలిసేలా కలుపుకుందామండి. ఇంతేనండి, gobi manjuriya రెడీ. దీనిని వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, మన హోమ్ స్టైల్లో gobi manjuriya రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వంటకాలను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.